నియోజకవర్గం రంగంపేట మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజున బ్రహ్మాండమైన బైక్ ర్యాలీ మరి నిర్వహించబడింది. ఈ బైక్ ర్యాలీలో నేను పార్లమెంటు మరి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, మిగతా నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభిస్తున్నటువంటి స్పందన చూస్తేనే తెలుస్తుంది రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్ ఏ రకంగా ఉంటుందా అన్నది. మేమెవరూ కూడా మరి ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది బైకులు వస్తాయని. అదేవిధంగా రంగంపేట చరిత్రలో ఇది ఒక రికార్డుగా కూడా మిగిలిపోతుంది ఈ సందర్భంగా.
ఈ రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అనపర్తిలో ఈరోజు రోడ్ షో జరుగుతుంది. అనేక మంది వేలాది మంది బైకులతో వచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజల నుంచి అద్భుత స్పందన ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏదైతే చేశాడో పెన్షన్ అందుకున్న అవ్వాతాతలకి జనాలందరూ కూడా అసహించుకుంటున్నారు అతన్ని చూసి. రానున్న రోజుల్లో why not 175 అనేది మేము నిజం చేస్తామని చెప్పి మీకు సభాముఖంగా ఈ రాజమండ్రి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.